నెక్స్ట్ ముక్కు, ముక్కుకు సంబంధించి అందులో మరీ ముఖ్యంగా ఇప్పుడు సైనస్ అని వింటున్నాము. సో సైనస్ ఇన్ఫెక్షన్ గురించి, ముక్కుకు సంబంధించిన వ్యాధుల గురించి, అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురించి ఒకసారి మాకు వివరించండి.
తప్పకుండా అండి.
ఉమ్.
సో మనకి ముక్కుకు సంబంధించి పాపులేషన్లో ఇరవై నుండి ఇరవై ఐదు శాతం మంది ముక్కుకు సంబంధించిన జబ్బులతో బాధపడుతున్నారు ఇండియాలో.
ఉమ్.
సో ముక్కు అనేది నోస్ అండ్ పారానేజల్ సైనసెస్ అంటాం. సైనస్ అంటే ముక్కుకి పక్కన ఉండే గాలి గదులు సైనసెస్ అంటాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటి ఫంక్షన్ ఏంటంటే మన వాయిస్ మంచిగా రావడం కానీ, తర్వాత స్కల్ వెయిట్ అనేది తగ్గించడానికి ఉపయోగపడుతుంది అనమాట.
ఉమ్.
దాని మెయిన్ ఫంక్షన్.
ఓకే.
ముక్కు శ్వాస, ముక్కుతోనే ఎట్లయితే మనం శ్వాస తీసుకోవడము, తర్వాత వాసన గ్రహించడం ఎట్లయితే అవుతుందో సైనస్ యొక్క ఫంక్షన్ అనేది అదనమాట.
ఉమ్. ఉమ్.
స్కల్ వెయిట్ అనేది తగ్గిస్తుంది, మన వాయిస్కి బేస్ లాంటిది యాడ్ అవుతుంది అనమాట వాయిస్ మాడ్యులేషన్కి.
ఓకే.
సో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఈ ఫంక్షన్స్ అనేవి దెబ్బతినే అవకాశం ఉంది. సో ముక్కు ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినప్పుడు ముఖ్యంగా ఎక్కువ మంది పేషెంట్స్ దేంతో వస్తారంటే ముక్కు బ్లాక్.
ఉమ్. ఉమ్.
సో ముక్కు బ్లాక్ అయిందని, ముక్కు దిబ్బడబడిందని కానీ, సో ముక్కు నుండి గాలి రావట్లేదని, సో ఈ సమస్యతో ఎక్కువ మంది వస్తుంటారు మనకి.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్. ఓకే.
సో దానికి ముఖ్య కారణాలు ఏంటంటే సింపుల్గా ఇప్పుడు చలికాలంలో కామన్ కోల్డ్, కామన్ కోల్డ్తో కూడా ముక్కు బ్లాక్ అవుతుంది అనమాట.
ఉమ్.
జలుబు చేసినప్పుడు కూడా ముక్కు బ్లాక్ అవుతుంది, అది సింపుల్ కారణము.
ఉమ్.
ఇంకా చాలా కారణాలు ఉన్నాయి.
ఉమ్.
సైనస్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా ముక్కు బ్లాక్ అవుతుంది, అలర్జీ వల్ల కూడా ముక్కు బ్లాక్, అలర్జిక్ రైనైటిస్, sinusitis వల్ల కూడా ముక్కు బ్లాక్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా ముక్కులో కండరాలు పెరగడం అనేది వింటుంటాం మనం.
అవును, కండరాలు, ఆ, బోన్ కూడా పెరుగుతది అని అంటారు.
ముక్కులో కండరాలు టర్బినేట్స్ అంటాం, టర్బినేట్స్ హైపర్ట్రోఫీ. ముక్కు దూలం లోపల ఉండేది వంకరగా ఉండడము, డీవియేటెడ్ నేజల్ సెప్టమ్ అంటాం మనం, డిఎన్ఎస్ అంటాం.
ఆ, అవునవును. ఉమ్, అవునవును. ఉమ్.
సో దానివల్ల కూడా ముక్కులో గాలి రావడం, ముక్కు దిబ్బడబడడం ఉంటుంది.
ఉమ్.
ఇంకా పాలిప్స్ అని విని ఉంటారు ముక్కులో, నేజల్ పాలిప్స్.
అవునవును. ఉమ్.
సో పాలిప్స్ పెరగడం వల్ల కూడా ముక్కు బ్లాక్ అనేది ఉంటుందన్నమాట.
ఉమ్హు. ఓకే.
సో ఇంకా రేర్గా ముక్కులో ట్యూమర్స్, కంతులు కానీ క్యాన్సర్ రావడం వల్ల కూడా ముక్కు బ్లాకేజ్ అనేది ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో ముక్కు బ్లాక్ తర్వాత నెక్స్ట్ వచ్చేది ఏంటంటే ముక్కు కారడం.
ఓకే.
ముక్కు కారడం కూడా రకరకాలుగా ఉంటుంది.
ఉమ్.
సో వాటర్ లాగా కారుతుంది ఒక్కొక్కసారి, పచ్చగా కారుతుంది, చీము కారుతుంది, ఒక్కోసారి రక్తం కూడా కారుతుంది అనమాట.
అవును. ఉమ్. ఆ.
సో నీరులాగా కారడానికి ముఖ్య కారణం ఏంటంటే అలర్జీ.
ఉమ్.
వాటర్ లాగా వస్తుంది అని చెప్తుంటారు.
అవునవును.
So simple nasal allergy, allergic rhinitis అంటాం. సో దాని అలర్జీ ఉన్న అప్పుడు ఏంటంటే ముక్కు కారుతుంది, కారడంతో పాటు తుమ్ములు రావడం కూడా ఉంటుంది అనమాట అలర్జీలో.
ఉమ్. ఉమ్. అవును. అవును. ఉమ్.
సో చిక్కగా చీముడి వస్తు చీము వస్తుంది అని అంటే మాత్రం సైనస్ ఉండే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ముక్కు నుండి చీముడి లాగా వస్తుంది అని అంటే సైనసైటిస్లో అట్లా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇంకా బ్లీడింగ్, ముక్కు బ్లీడింగ్, ముక్కులో ఉండే రక్తం కారడము, ముక్కు బె బెదురుతుంది అని అంటారు, బెదరడం అంటారు అనమాట.
ఉమ్. ఆ.
సో చిన్నపిల్లల్లో ఎక్కువ చూస్తుంటాం.
ఉమ్.
చిన్నపిల్లల్లో వాళ్ళు ఫా ఏదైనా ముక్కులో పెట్టుకోవడం కానీ, నోస్ పిక్కింగ్ అంటే ముక్కులో ఏదైనా వేలు పెట్టి చేయడం కానీ చేస్తుంటే బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఆ. అవునవునవును. ఉమ్.
ఇంకా డి ఇప్పుడు ముక్కు దూలం వంకరగా ఉన్నప్పుడు కూడా స్పర్ అంటాం, షార్ప్గా ఉండడం వల్ల లోపల అప్పుడు కూడా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ముక్కు నుండి.
ఉమ్. ఓకే.
ఇంకా వాసనకు సంబంధించి ఏంటంటే ముక్కు వాసన తెలియకపోవడం. మనం గత సంవత్సరం కానీ అంతకుముందు మనం కోవిడ్ చూసాం.
చాలా.
కోవిడ్లో అందరికీ కూడా ముక్కు లోపల ఉండే స్మెల్ పోవడం అనేది జరిగింది అనమాట.
అవును, స్మెల్. అవును.
వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా అట్లా అవుతుంది.
ఆ!
సింపుల్ అలర్జీతోని కూడా వాసన తెలియకపోవచ్చు, దీనివల్ల కూడా తెలియకపోవచ్చు అనమాట వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల.
హుహు. హ్మ్.
లేదంటే నేజల్ పాలిప్స్, ముక్కులో కండరాలు పెరిగి పాలిప్స్ పెరిగినప్పుడు కూడా శ్వాస అనేది ముక్కు నుండి తక్కువ అవుతుంది కాబట్టి వాసన కూడా తెలియకుండా పోయే అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
అట్లాగే ముక్కు పక్కన సైనసెస్ ఉన్నాయి కాబట్టి సైనస్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కూడా తల బరువుగా ఉండడము, హెడేక్ రావడము సైనస్ వల్ల.
హ్మ్.
తర్వాత ముక్కు నుండి గొంతులోకి తెమడ రావడం, పోస్ట్ నేసల్ డిశ్చార్జ్ అంటారు.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల దగ్గు కూడా వస్తుంటుంది, పడుకున్నప్పుడే దగ్గు వస్తుంటుంది అన్నమాట.
హ్మ్. అవునవును.
సో అది కూడా ముక్కు సైనసెస్ సంబంధించిన ప్రాబ్లమే అనమాట.
ఒక్క ముక్కుకు సంబంధించి వ్యాధి వస్తే కంప్లీట్ గా హెవీగా.
తర్వాత మనకి రోడ్ రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఎక్కువైనాయి. సో ముక్కు బోన్ ఫ్రాక్చర్ అవ్వడం కానీ, సైనసెస్ ఫ్రాక్చర్ అవ్వడం కానీ, వీటన్నిటికి సంబంధించి మనం ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. కంపల్సరీ. అలాగే చూస్తూ ఉండకుండా కంపల్సరీ వెళ్ళాల్సిందే, ఇంకా తప్పదు.
<laughs> ఎందుకంటే ఇప్పుడు మనకి ఎందుకు తొందరగా వైద్యం సహాయం తీసుకోవాలంటే ముక్కు చెవికి సంబంధించి దానికి దగ్గరలోనే, అంటే ఎక్కువ డిస్టెన్స్ లేకుండా మనకు బ్రెయిన్ అనేది ఉంటుంది అనమాట.
అవును.
So any infection, sinus infection అనేది మనం తొందరగా ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది బ్రెయిన్కి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్.
అట్లాగే చెవి కూడా, చెవిలో ఇన్ఫెక్షన్ చీము కారడం ఉన్నప్పుడు కొలిస్టేటం అని ఉంటుంది. సో ఆ ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయితే మనకి డే డైరెక్ట్గా బ్రెయిన్ మెనింజైటిస్ కానీ బ్రెయిన్ యాబ్సెస్ కానీ
ఓకే. ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి చాలా.
ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకే ఏ ఇన్ఫెక్షన్ కూడా ముక్కు, చెవి, గొంతుకు సంబంధించిన ఇన్ఫెక్షన్స్ నెగ్లెక్ట్ చేయకూడదు.
హ్మ్. ఏది కూడా డిలే చేయొద్దు.
కాంప్లికేషన్ అయ్యేదాకా మనం వెయిట్ చేయకూడదు అన్నమాట.
చేయొద్దు. యాహ్!
ఎంత త్వరగా ట్రీట్మెంట్ తీసుకుంటే అంత మంచిది.
తి తగ్గిపోద్దిలే, వారం రోజులు ఉండిపోద్దిలే అనుకోవద్దు.
అనుకోవద్దు.
డెఫినెట్ గా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అండ్ జనరల్ గా ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ లో అయితే కంపల్సరీ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. సార్ ఓకే, సో ఇంకా ముక్కుకు సంబంధించి ఇంతేనా సార్?
ఇంకా అలర్జీ అలర్జీ అనేది మనం చాలా మంది ఇంకొకటి ఏంటంటే అలర్జీ ట్రీట్మెంట్ తీసుకుంటుంటారు కదా, ట్రీట్మెంట్ కంటే ప్రివెన్షనే ఇంపార్టెంట్ అన్నమాట.
ఆ! హ్మ్.
సో అలర్జీ రాకుండా చూసుకోవాలి మనం ఎప్పుడైనా, నోస్ అనేది అలర్జీ అనేది
హ్మ్. హ్మ్. బిఫోరే మనము తీసుకోవాలి జాగ్రత్తలన్నీ అంటారు. Okay sir, super. So మొత్తానికైతే చెవికి సంబంధించి ముక్కుకు సంబంధించి తెలుసుకున్నాము.